గొంతులో ఇరుక్కున్న చిన్న ముక్క కారణంగా ప్రాణాపాయ స్థితికి చేరుకున్న అరవై ఐదేళ్ల వృద్ధిరాలిని నెల్లూరు మెడికవర్ హాస్పిటల్ వైద్యులు అత్యాధునిక సాంకేతికతో విజయవంతంగా చికిత్స చేసి కాపాడారు నెల్లూరు జిల్లా కావల నివాసి కోటమ్మ చికెన్ తింటుండగా ఎముక గొంతులో ఇరుక్కుపోయింది స్థానికంగా ఎముకను తొలగించినప్పటికీ కొద్ది రోజులకే తీవ్రమైన సమస్యలు మొదలయ్యాయి ఎముక గుచ్చుకున్న కారణంగా అన్నవాహిక గోడలో చిల్లు ఏర్పడి లోపల ఇన్ఫెక్షన్ వ్యాపించింది మెడభాగం మొత్తం వాచిపోయి శ్వాస తీసుకోవడం నీళ్లు తాగడం కూడా కష్టంగా మారడంతో ఆమెను అత్యవసరంగా మెడికవర్ హాస్పిటల్ కు తరలించారు రోగి పరిస్థితిని అంచనా వేసిన ఈఎన్టీ అండ్ హెడ్ అండ్ నెక్ ఆంకాలజిస్ట్ డాక్టర్ కడప నాగేంద్ర మెడికల్ గ్యాస్ట్రో డాక్టర్ మనోజ్ కుమార్ సర్జికల్ ఆంకాలజిస్ట్ డాక్టర్ వరుణ్ ప్రకాష్ చీఫ్ అనస్థీషియాలజిస్ట్ డాక్టర్ రంగనాథ్ సమిష్టిగా చికిత్సా ప్రణాళికను రూపొందించారు సమయానికి సరైన చికిత్స అందకపోతే ఇది ప్రాణాంతక పరిస్థితిగా మారేదని వైద్యులు తెలిపారు థెరపీ వల్ల పెద్ద శస్త్రచికిత్స అవసరం లేకుండా రోగిని కాపాడగలిగామని వైద్య బృందం పేర్కొంది ఈ మేరకు వారు నెల్లూరులోని మెడికవర్ హాస్పిటల్లో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు రోగి కుటుంబ సభ్యులు వైద్య బృందానికి కృతజ్ఞతలు తెలిపారు ఈ సమావేశంలో మెడికవర్ హాస్పిటల్ యాజమాన్యం రంజిత్ రెడ్డి లావణ్య డాక్టర్ అభిషేక్ వైద్య బృందం పాల్గొన్నారు నేను డాక్టర్ నాగేంద్ర కడప ఈఎన్టీ సర్జన్ అండ్ హెడనెక్ ఆంకాలజిస్ట్ మనం రీసెంట్గా ఒక కేస్ చేయడం జరిగింది దాని గురించి ఇప్పుడు డిస్కస్ చేయబోతున్నాము అరవై ఐదు సంవత్సరాల వయసు గల కోటమ్మ అనే ఆమె కావలి వాస్తవ్యులు తను చికెన్ బోన్ తింటూ అది గొంతులో ఇరుక్కోగా కావలిలో లోకల్ హాస్పిటల్లో ఇన్షియల్గా ఆ బోన్ని తీసివేయడం జరిగింది తర్వాత అది తీసివేసిన తర్వాత అన్నవాహిక పైభాగంలో అక్కడ చీమంతా చేరి సరైన యాంటీబయాటిక్స్ ఇవి వాడకపోవటం వల్ల ఆ పొర లోపల భాగంలో చిల్లు పడి ఆ చీమంతా మెడంతా విస్తరించి కంప్లీట్గా రైట్ సైడు లెఫ్ట్ సైడు మధ్య భాగం కూడా విస్తరించి తీవ్రమైనటువంటి గొంతు నొప్పి మరియు శ్వాసలో ఇబ్బంది దాంతోపాటి ఆహార పానీయాలు కంప్లీట్గా తీసుకోలేని పరిస్థితిలో మెడికోర్ హాస్పిటల్కి సంప్రదించగా దాని యొక్క పరిస్థితిని ఇన్షి ఇన్షియల్గా అంతా వివరించి మనము మనకున్నటువంటి అత్యాధునికమైనటువంటి పరికరాలతో ఎండోస్కోపీ చేసి లోపల ఎండోస్కోపిక్ మీకోజల్ డిసెక్షన్ అండ్ ఎండోవాక్ థెరపీ ద్వారా ఆ చిల్లుని ట్రీట్మెంట్ తీసుకుంటూ మెడభాగంలో చిన్న ఘాటు పెట్టి ఆ చీమునంతా బయటికి తీసి రెగ్యులర్ నెక్ డ్రెస్సింగ్లు చేసుకొని ఫీడింగ్ కోసం ఫీడింగ్ జిర్జ్నాస్టమే సపరేట్గా చేసుకొని దానికి విజయవంతంగా ట్రీట్మెంట్ చేయగలిగాము ఇప్పుడు మన పేషెంట్ కూడా పక్కనే ఉన్నారు తను కూడా తన యొక్క ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకుంటారు దీనికి మన ప్రముఖ మెడికల్ గ్యాస్ట్రాంటాలజిస్ట్ మనోజ్ కుమార్ గారు అదేవిధంగా మన చీఫ్ అనస్థిటిస్ట్ రంగనాథ్ సార్ కూడా సహకరించి వీళ్ళందరి సహకారంతో అదేవిధంగా మేనేజ్మెంట్ రంజిత్ రెడ్డి గారు సెంటర్ హెడ్ లావణ్యమైన యొక్క సహకారంతో కూడా ఇవంతా విజయవంతంగా పూర్తి చేయగలిగాము కాబట్టి ఇటువంటి సమస్యలని ఏమన్నా ఉంటే మెడికల్ని సంప్రదించి వీటికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ని తీసుకోగలవాలని విన్నవించుకుంటున్నాం చాలా ఇబ్బందికరంగా ఉన్నది గొంతు వాపుతో ఉని మనం ఎండోస్కోపీ చేస్తే అన్నవాహికలో పొరల మధ్య చీము చేరుకోంది ఆ చీము చిన్న చిన్న రంధ్రాలతో నెక్ కమ్యూనికేట్కి అయ్యి నెక్లో అంతా అంత చేరుకుంది ఎండోస్కోపీ ద్వారా మ్యూకోజల్ డైసెక్షన్ అంటారు అది చేసి ఆ చీమంతా తీయడం జరిగింది దాని ద్వారా ఈ అనేది బయటికి రాకోకుండా యాంటీబయాటిక్స్ ఇవ్వడం తర్వాత రికవర్ అవ్వడం జరిగింది నమస్తే సార్ నేను కా కావాలి మాది కావాలైతే ఇప్పుడు వెళ్ళి ఒక నెల అయింది నాకు ఇది వచ్చి ఈ ఎముకు ఆ ఎంపు అన్నం తింటుండే నేను అంటే అన్నం తింటుండాలకు ఆ ఎంపు లోపల పడిపోయి ఈ రంధ్రంలో పడిపోయి రాల రాకపోయిన తర్వాత అప్పటికి నేను అన్నం మింగాను ఒక అరటికాయ మింగాను ఏది మింగినా లాభలో పోవాలా బయటకు పోవాలా బయటకు పోకపోయినా కాలు తీసుకుపోయారు సార్ కాలు తీసుకుపోయిన తర్వాత వాళ్ళు మూడు పైపులు పెట్టి మాములుగా గొంతులేకి అటు ఇటు అటు ఇటు లాగారు సార్ లాగిన తర్వాత కనీసం మూడోసారిగా కావాలా అంత పొడుగు వచ్చింది అంత పొడుగు నొచ్చిన తర్వాత అది తీసి తగ్గిపోయిందని చెప్పారు తగ్గిపోయింది ఆడ రంధ్రం బయటపోయింది అందరూ పోయినారు తర్వాత ఒక వారం మూడు రోజులు నాలుగు రోజులు దాని తర్వాత వాసుకొచ్చింది వాసుకొచ్చిన తర్వాత ఇంక మళ్ళీ తీసుకోకపోయి మళ్ళీ ఈ ప్రభాగం కాడ చేసుకపోతే అర్జెంటుగా చేసుకుపోవాలి లేకపోతే చనిపో అని చెప్పారు అని చెప్పేలా అప్పుడు అప్పుడు అర్జెంటుగా ఈ సార్కి నైజ్ సార్ కాడకి చేసుకొచ్చారు నా చేసుకొచ్చిన తర్వాత ఏమో రోజు రెండు రోజులకి ఒకసారి టివాసనం చేసారు శుభ్రంగా చేసి చీమ అంతా తీసేసి మొత్తం రైస్కి అంతా పెట్టే మొత్తం రైన్ చేసి శుద్ధంగా చేసి ఇప్పుడు కొంచెం బాగా తగ్గింది సార్ నాకు కొంచెం తగ్గింది మేడం వాళ్ళు ఇద్దరు కూడా మంచి వాళ్ళు సార్ సార్ వాళ్ళు కూడా సార్ బతికి చచ్చిపోయినని బతికిచ్చాడు సార్ డబ్బు పెట్టుకున్నాం సార్ విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి జేఈ టాపర్ ప్రోగ్రామ్ ఎన్ఐటి లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది విశ్వసాయి జేఈఈ స్టార్స్ ఈ లైట్ బ్యాచ్ దైలియంట్ ఫీచర్స్ ఆఫ్ జేఈఈ స్టార్స్ ఈ లైట్ బ్యాచ్ కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేక రకమైన డౌట్ క్లియరింగ్ సెషన్స్ మ్యాథ్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీలలో లలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో స్టెప్ బై స్టెప్ సాల్వేషన్ క్విక్ ప్రాబ్లమ్ సాల్వింగ్ రివిజన్ బుక్ ఫుల్ లెంత్ జేఈ అడ్వాన్స్డ్ మార్క్ టెస్ట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం విద్యార్థుల విజయం విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ నెల్లూరు తిరుపతి